కొసగిలో జనసముద్రం మధ్యలో వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమం. మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉందని, 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్నానని గొప్పలు చెప్పుకుంటాడు. కానీ 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి పథకాలను కాపీ కొడుతున్నాడు. కాగా పక్కా రాష్ట్రాల పథకాలను కూడా కాపీ కొడుతూ 40 ఏళ్ల ఇండస్ట్రీ అంటూ చెప్పుకుంటున్నాడు. జిత్తుల మారి మాటల గారడి చంద్రబాబు మాటలు నమ్మి మోసపోవద్దు ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి అన్నారు. వరుసగా నాలుగో ఏడాది వైఎస్ఆర్ ఆసరా కర్నూలు జిల్లా కోసిగి మండలం పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు మెగా చెక్కు అందజేత. జిత్తులమారి మాటల మంత్రికుడు చంద్రబాబు నాయుడు మాటలు నమ్మి మోసపోవద్దని అక్క చెల్లెమ్మలకు ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి కోరారు. గురువారం మండల కేంద్రం కొసగిలోని మార్కెట్ యార్డ్ నందు ఎంపీడీఓ రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమానికి మండల ఇన్ఛార్జ్ శ్రీ పి మురళీమోహన్ రెడ్డితో కలిసి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత చంద్రబాబు ప్రభుత్వంలో అక్క చెల్లెమ్మలకు రుణాలు కట్టొద్దని మేమే చెల్లిస్తామని మాయమాటలు చెప్పి అమలు చేయని కారణంగా మన జగనన్న ఇచ్చిన మాటకు కట్టుబడి సంపూర్ణంగా వరుసగా నాలుగో ఏడాది పొదుపు ఖాతాల్లో జమ చేయడం జరిగిందన్నారు. నేడు అందిస్తున్న 5,96,00,000 రూపాయలతో కలిపి వైఎస్ఆర్ ఆసరా కింద మన మండలంకు 20,04,49,000 రూపాయలు పొదుపు ఖాతాలో జమ చేయడం జరిగిందని తెలుపుతూ మెగా చెక్కును పొదుపు సంఘాల మహిళలకు అందజేశారు. మాలపల్లి నుంచి కోసిగి వయా పల్లెపాడు రోడ్డు పనులు శుక్రవారం మొదలుపెట్టడం జరుగుతుందని, బెల్గల్ రోడ్డు ప్యాచ్ వర్క్ పనులకు కూడా శ్రీకారం చుట్టడం జరుగుతుందన్నారు. మరోపక్క పులికనుమ రిజర్వాయర్ నుంచి సాగు త్రాగునీరు అందించే విధంగా ఇప్పటికే భూగేని చెరువును నింపడంతో ఫిల్టర్ బెడ్లు పనులు నెల రోజుల్లోపు పూర్తి చేయడం జరుగుతుందన్నారు. ఈ మహిళలు ఉత్సాహం చూస్తుంటే 2024 సీఎంగా జగన్ గెలుపొందడం ఖాయమని ఎమ్మెల్యే ధీమాను వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రుద్రాగౌడ్, సిఐ ప్రసాద్, ఎస్ఐలు సతీష్ కుమార్, నరేంద్ర కుమార్ రెడ్డి, మండల గ్రామ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పొదుపు సంఘాల మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం పల్లెల్ల పొడిసేటి పొద్దై కదిలిండ బాలనాగన్న, బరిగీసి ప్రజలకు తోడుగా నిలిసిండ బాలనాగన్న, పేదోళ్ళ బతుకుల్ల వెలుగులు తెచ్చిండ బాలనాగన్న, ఆకలి కడుపుల్ల గన్నమై నిలిసిండ బాలనాగన్న. ప్రజలే ప్రాణమని అంటాడురా, ప్రజలతోనే ఎప్పుడు ఉంటాడురా, బాధలు చటి బాంధవుడు, ప్రజలు మెచ్చిన నాయకుడు బాలనాగిరెడ్డి సేవతో మురిసెను మన పల్లెలన్నీ, బాలనాగిరెడ్డి మేలెంతో చేసెను అభివృద్ధి చూపి.
బాలనాగిరెడ్డి సేవతో మురిసెను మన పల్లెలన్నీ, బాలనాగిరెడ్డి మేలెంతో చేసెను అభివృద్ధి చూపి.
అన్నదాత రైతన్న కష్టాలను ఎడబాపగా అడుగు వేసినాడు. తుంగభద్ర నది పరివాహ ప్రాంతాల చేరదీసి సెలిమి చేసినాడు. కోసిగి నేలమ్మ గోసలు తీర్చా కోరిన అభివృద్ధి చూపినాడు. రాజన్న ఆశయ బాటలోన ప్రతి పనిలోన ముందున్నాడు. లిఫ్ట్ ఇరిగేషన్ నీళ్లతో పల్లెల పచ్చగా మార్చినాడు. ఓహో, నీతోని పల్లెలు పరవశించినాయో బాలనాగన్నా, నీలాంటి నాయకుడు వరమని పలికిందో ఈ నేలమ్మ.
నీతోని పల్లెలు పరవశించినాయో బాలనాగన్నా, నీలాంటి నాయకుడు వరమని పలికిందో ఈ నేలమ్మ.
పవిత్ర పాటిల్, జడ్పీటీసీ, కోసిగి మండలం, కందుకూరు విలేజ్. ఈ మా జగనన్న మాకు నాలుగవ విడత వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమానికి వచ్చినాము. ఇక్కడ ఆడవాళ్ళ మా జగనన్న మహిళల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు. మన జగనన్న ఇచ్చిన మాట ప్రకారమే నాలుగవ విడత ఇస్తున్నాడు. ఇప్పుడు ఏమి మాట ఇచ్చినా తప్పని మా జగనన్న మళ్ళీ సీఎం కావాలని మనమందరం కోరుకుందాం. మహిళలంతా కలిసికట్టుగా వచ్చినాం. కలిసికట్టుగా మళ్ళీ జగనన్ననే గెలిపించుకుంటాం. మళ్ళీ మన ముఖ్యమంత్రి సీఎం జగనన్నే. స్థానికంగా మన ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి అన్న గారి గురించి చెప్పాలంటే ప్రజల కోసం ఎంతో శ్రమిస్తున్నాడు మన బాలనాగిరెడ్డి అన్న. ఇలాంటి మనిషి మళ్ళీ ఎమ్మెల్యే కావాలని మనమందరం కోరుకుంటున్నాం. ఆడ మహిళలందరూ కోరుకుంటున్నాం. మళ్ళీ నాలుగోసారి మన ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గెలుస్తారని ఆశిస్తున్నాను. కంపల్సరీగా గెలుస్తారు. ఏం లేదు, అలాంటి ఏమద్దండి. చాలా వరకు చెప్తున్నారు అంతేకాని వచ్చేది మన జగనన్నే. మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేది మన జగనన్నే. అలాంటి ఇంకా వేరే ఏం లేదు. మన ఎమ్మెల్యే బాలనాగిరెడ్డిని గెలిపించి మళ్ళీ మన ముఖ్యమంత్రి జగనన్నే కంపల్సరీగా వస్తారని ఆశిస్తున్నాను.
కోసిగి మండలము మాజీ జడ్పీటీసీ మంగమ్మ. కోసిగి మండలము జడ్పీటీసీ, మాజీ జడ్పీటీసీ మంగమ్మ. పోయి రెండు ఎలక్షన్ల హామీలు జగన్మోహన్ రెడ్డి ఏమో ఇచ్చాడో ఆ హామీలు అన్నీ ఇచ్చి ఉన్నాడు. ఇప్పుడు ఈసారి నాలుగోసారి పొదుపు లక్ష్మి సున్నా వడ్డీ కోసిగి మండలంలోన 870 గ్రూపులకి 5,95,000 మంజూరు చేసిన మన జగన్మోహన్ రెడ్డి అని చెప్తాను. జగన్మోహన్ రెడ్డి ఇక్కడ బాలనాగిరెడ్డి కానీ మనకి ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి 3 బాట్లు ఎమ్మెల్యే నాలుగోసారి గెలిచి మంత్రి అవ్వాలని కానీ మేమందరూ లేడీస్ అల్లా కోరుకుంటామని సెలవు తీసుకుంటాం. ఇంతకన్నా ముందర చంద్రబాబు నాయుడు ఎలక్షన్ ముందర 600 హామీలు ఇచ్చినాడు. కుసుంగము అని 10 మంది గ్రూపులో ఉంటే ఎవరికో ఒకరికో ఇద్దరికో మూతి దూడిచి ఈకున్న ఘనత చంద్రబాబు నాయుడు అని కానీ చెప్తారు.
మరి ఈసారి అంట కదమ్మా.
అన్నీ అబద్ధము. ఈసారి కానీ ఎలక్షన్ ముందర ఇన్ని రోజులు ఎక్కడ పోయినాడు? ఇప్పుడు 2 నెలలు 3 నెలలు ఎలక్షన్లు ఉండవనంగా వచ్చి 2 గ్యాసులు ఫ్రీ అంటాడు, ఏమేమో హామీలు చెప్తాడు. అవన్నీ నమ్మే పరిస్థితి లేడీస్ ఎవరు లేరు, ఎవరు అమాయకులు లేరు, అందరూ తెలివి ఉండారని కానీ చెప్పి నా నమస్కారం. అందరూ జగన్ అన్న అంటే ఇదొక్క పథకం కాదు, చెప్పుకొని పోవాలంటే ఎన్నో పథకాలు జగన్మోహన్ రెడ్డి చేసినాడు కాబట్టి ఈ పథకాలు చంద్రబాబు నాయుడు చెప్తే ఎవరు నమ్మే చేతిలో లేదని కానీ చెప్తాను లేడీస్.
అనే పథకాల్ని మాట చెప్పిన ప్రకారం మాట నిలబెట్టుకునే వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీకు 4 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ ఆసరా పథకం ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము 5 కోట్ల చిల్లరు ఈ మండలానికి ఇవ్వడం జరుగుతుంది. ఈ 4 సంవత్సరాల దగ్గర దగ్గర 20,04,49,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాంటి ఈ సంవత్సరము 23-24 సంవత్సరానికి 5,96,00,859 రూపాయలు ఇవ్వడం జరిగింది. అంటే మొత్తము కోసిగి మండలంలో 870 మంది పొదుపు గ్రూప్స్ వాళ్ళు ఉన్నారు. అలాగే 8,000 మంది, 8,766 మంది మహిళలకు ఈ పథకం అందడం జరిగింది. ఇవన్నీ ఎవరి కోసం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి? మన కోసం, మీకోసం అనేది చెప్తున్నాను. ఎందుకంటే పేదలు బాగుండాలి, వాళ్ళ కుటుంబాలు బాగుండాలి, వాళ్ళంతా సంతోషంగా ఉండాలి అని ఆలోచన చేసే వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. అది ముఖ్యంగా మహిళల్లో చిరునవ్వు కనపడాలని ఆలోచన చేసే వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. పేదరికం అనేది కనపడకూడదని ఆలోచన చేసే వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి. ఆలోచన చేయండి, ఒక పట్టాలని మహిళకే, ఒక పొదుపు గ్రూపు మహిళలకే, ఒక ఇల్లు కట్టుకోవాలన్నా మహిళలకే, ఏ పథకాలు పెట్టినా కూడా మహిళలకే ఇస్తున్నా అంటే ఎందుకంటే మీరు పొదుపు చేసుకుని ఆ ఇంటిని ముందుకు తీసుకొస్తారన్న ఆలోచన, నమ్మకం ఆయనకు ఉంది కాబట్టి ప్రతి ఒక్క పథకాన్ని మహిళలకి ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి ముఖ్యమంత్రి ఆవాలా లేకపోతే అబద్ధాలు చెప్పి 2014 నుంచి 19తో ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు వాళ్ళు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. మీరు అందరూ పథకాలు ఇచ్చే ముఖ్యమంత్రి ఉండాలి మనకు. మళ్ళా ఈ పథకాలన్నీ రావాలంటే మళ్ళా మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి. అది మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి ఆశీస్సులతోనే జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ముఖ్యమంత్రి కావాలి. ఆయన ముఖ్యమంత్రి కావాలంటే మీ అందరి ఆశీస్సులతో మళ్ళా నేను నాలుగోసారి ఎమ్మెల్యేగా కావాలి. ఎందుకంటే ప్రతి ఎమ్మెల్యే గెలిస్తేనే ముఖ్యమంత్రిగా ఆయన సీఎంగా రాష్ట్రంలో ఉంటాడు. ఎమ్మెల్యేలు అనేది ముఖ్యము. ముందు ఎమ్మెల్యేలు గెలిస్తేనే ఆయన ముఖ్యమంత్రి ఉంటాడు. ఇక్కడ ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఒక సర్పంచ్ కావాలంటే వార్డు మెంబర్లు వైస్ ప్రెసిడెంట్కి వార్డు మెంబర్లు గెలాలి. సర్పంచ్ ఇండివిజువల్ గెలిచినా వార్డు మెంబర్లు మాత్రం వైస్ సర్పంచ్ కావాలి. ఎంపీటీసీలకు కూడా అలాగే వైస్ ఎంపీటీసీ మెంబర్లు కావాలి. అలాంటి పరిస్థితి ఎమ్మెల్యేలు గెలిస్తేనే జగన్మోహన్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి అవుతాడు మీ అందరి ఆశీస్సులతో అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎవ్వరు కూడా నిరుత్సాహపడలేదండి. ఈ కోసిగి టౌన్ లో ఇంకా కొంతమందికి పట్టాలు రాలేదని చాలా బాగా ఉన్నారని నా దృష్టికి రావడం జరిగింది. మొన్న గడప గడప ప్రోగ్రాంలు తిరిగినందుకు వాళ్ళు కూడా తప్పకుండా భూమి కూడా చూడడం జరిగింది. త్వరలోనే ఒకవేళ వచ్చే నెల లోపల ఎలక్షన్ మనకి కోడ్ రాకపోతే తప్పకుండా దాన్ని కూడా ఈ పట్టాలు ఇప్పడానికి ప్రయత్నం చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే డబ్బులు కూడా ఉన్నాయి, రెడీగా ఉన్నాయి. అంత లోపలే మనమంతా జీవో పాస్ కావాలి, అలాగే భూమి కావాలి. ఇవన్నీ రెడీ చేసుకునే లోపలే మన కోడ్ వచ్చిందంటే తప్ప, లేకపోతే జగన్మోహన్ రెడ్డి మొన్నే చెప్పాడు, మంత్రాలయం మండలంకి, మంత్రాలయం హెడ్ క్వార్టర్ కి, కోచ్ హెడ్ క్వార్టర్ కి తప్పకుండా పట్టాలు 20 కోట్ల రూపాయలు కాకపోతే ఎంతన్నా కానీ తప్పకుండా ఇవ్వమని కలెక్టర్ మేడం కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా తీసుకొస్తాను, ఎలక్షన్ లోపల ఇస్తానన్న నమ్మకం ఉంది. తప్పకుండా అది కాకపోతే కూడా ఎలక్షన్ అయిన తర్వాత తప్పకుండా అందరికి పట్టాలు ఇస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ గ్రామంలో తాగునీరుకి చాలా ఇబ్బంది ఉండేది. ఎంతో మంది నాయకులు వచ్చారు, ఎన్నో మాటలు చెప్పారు. నన్ను 3 సార్లు ఎమ్మెల్యే చేస్తే 2 నాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాను. మూడోసారి ఎమ్మెల్యే అయితేనే తప్పకుండా ఈ టౌన్ కి సాగునీరు తాగునీరు ఇస్తా అని చెప్పడం జరిగింది. కొలిగల్ ప్రాజెక్టు కూడా తీసుకొచ్చి సాగునీరు తాగునీరు రెడీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఫిల్టర్ బెడ్ వేయాలి. ఫిల్టర్ బెడ్ లేకుండా మీకు నీళ్ళు ఇస్తే మళ్ళా జ్వరాలు వ్యాధులు వస్తాయి. అందుకే అది కూడా త్వరలోనే ఫిల్టర్ బెడ్ 30 లక్షల రూపాయలతో అక్కడ భూగర్భ చెరువుతో వేయడం జరుగుతుంది. ఈ గ్రామానికి తప్పకుండా ఎలక్షన్ లోపలే నీరు కూడా ఇస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ప్రతి ఒక్కరూ కోసి నుంచి మాలపల్లి రోడ్డు బాగాలేని ఆలోచన చేస్తున్నారు. చాలా మంది విమర్శించారు, కానీ 2014లో ప్యాచ్ వర్కులు చేశారు, ఎవరు చేయలేదు. ఈ రోజు దాన్ని మళ్ళా కొత్తగా రోడ్డు వేపిస్తున్నాను. రేపు తప్పకుండా అక్కడ మురళీమోహన్ రెడ్డి పోయి కాయ కొట్టడం జరుగుతుంది. మా నాయకులందరూ తప్పకుండా రోడ్డు కూడా మొదలు పెడతారని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మాట ఇచ్చిపోయినాక మాట నిలబెట్టుకునే అలవాటు జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో ఎలా ఉందో మా కుటుంబం కూడా అలాగే ఉంటుందని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు కూడా రోడ్లు మొన్న ఉరుకుంద రోడ్డు బాగుండే లేదు, అది కూడా ఉరుకుంద రోడ్డు చేయడం జరిగింది. అలాగే నరిచాగి నుంచి కాతిరి రోడ్డు బాగుండేది కాదు, దాన్ని కూడా చేయడం జరిగింది. అందుకే అక్కడ వాళ్ళు పనిచేస్తున్నందుకు వాళ్ళు అక్కడ పని చేసుకొని రేపు ఇక్కడ పల్లిపాడు రోడ్డు మొదలు పెట్టడం జరుగుతుంది. మీకు కూడా బ్రహ్మాండంగా అప్పుడు మోహన్ రెడ్డి చెప్పేవాడు, బ్రహ్మాండంగా రోడ్డు మీద బాగా స్పీడ్ పోవచ్చని. అలాగే నేను కూడా చెప్తున్నా, ఇంక రోడ్డు అయితే మీకు ఏ ఇబ్బంది ఉండేది కాదు మాలపల్లి నుంచి మీకు కోసిగి వరకు. అలాగే మన దీన్ని కూడా వేయడం జరుగుతుంది. బెలగల్ దగ్గర ప్యాచ్ అది కూడా పోయింది, లారీలు తిరిగి దాన్ని కూడా శనివారం రోజు కాయపట్టుపోతున్నారు. దాన్ని కూడా ప్యాచ్ వర్కులు అన్నీ చేస్తారు. మీ అందరికీ నాకు ముఖ్యమైన మండలం ఏదంటే కోసిగి మండలమే. ఎక్కడ 3 మండలాలు బడ్జెట్ ఎక్కువ తేలేదు, మీ మండలం మీద చాలా ప్రేమతో బడ్జెట్ కూడా ఎక్కువ తేవడం జరిగింది. మిగతా మండలాలు మెజార్టీ ఇచ్చినా ఇవ్వకపోయినా మీరు కూడా మా మండలం బాగా ఇస్తారని మెజార్టీ ఈసారి మా నాయకులు మురళీమోహన్ రెడ్డి గట్టిగా చెప్పాడు. ఈసారి మా మండలము మెజార్టీ తీసుకొస్తాను, తీసుకొచ్చే తీరుతానని చెప్పినందుకు మీ మండలానికి ఎక్కువ మెజార్టీ బడ్జెట్ తీసుకురావడం జరిగింది. తప్పకుండా ఇస్తారు, మా అన్న కూడా మెజార్టీ ఇచ్చారు, వీళ్ళేనని కాదు. పక్కన మండలాలు మంత్రాలయం, కోసి, కౌతాలము 7,000 8,000 మెజార్టీ వస్తే మన మండలం 2,000 2,500 మెజార్టీ వచ్చింది. అది రాకుండా ఈసారి ఆ 3 మండలాల కంటే ఎక్కువ మెజార్టీ మీరు ఇస్తారని నమ్మకం నాలో ఉందని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే కోసి వాళ్ళు మొండిపట్టు పట్టారంటే తప్పకుండా ఎవరు ఆపలేరు వీళ్ళని, తప్పకుండా ఓటేసి చూపిస్తారు. అలాంటి వ్యక్తులు ఈ కోసి మండలము ప్రజలని సభాముఖంగా తెలియజేస్తున్నాను. తప్పకుండా నాకు 3-4సారి మంచి మెజార్టీ ఇస్తారని నమ్మకం ఉంది. కానీ మీకు మాట ఇచ్చిన ప్రకారం ఇంకా కొన్ని పనులు చేయాల్సింది కూడా నాకుంది. తప్పకుండా 5 సంవత్సరాలు అనుకోకుండా జల్ది అయిపోయింది. 5 సంవత్సరాలు అనేది 5 నెలలాగా అయిపోయింది మనకు. అందుకే ఇంకొక ధర్మం మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు, తప్పకుండా అభివృద్ధి చేసే చూపిస్తాను. ఇప్పటికే చేశాను, ఇంకా అభివృద్ధి చేసి చూపిస్తాను. ఈ కోసి హెడ్ క్వార్టర్లో 33 రోడ్లు వేశాను ప్రతి వార్డులో. కావాలంటే మీరు ఈ రోజు కాలు పెడితే సిమెంట్ రోడ్డు మీద కాలు పెడుతున్నారు కోసి టౌన్ ప్రజలు. అలాగే తిత్తి మీద కొండ దేవుడికి రోడ్డు కావాలంటే దాన్ని వేయడం జరిగింది. ఇలాంటివన్నీ ఎన్నో అడిగారు, అన్ని చేసుకుంటూ వచ్చాను. ఇంకా కొన్ని కావాలి, ఎందుకంటే టైం లేకపోయింది కాబట్టి చేయలేకపోయాను. తప్పకుండా చేసి చూపిస్తాను. 5 లిఫ్ట్ ఇరిగేషన్ తెచ్చాను. ఈరోజు కందుకూరు 4-5 గ్రామాలు నీళ్ళు వస్తాయి, బ్రహ్మాండంగా పంటలు పండించుకుంటారు. 5 లిఫ్ట్ ఇరిగేషన్లు ఇవ్వడం జరిగింది నాకు. పులికనుమూట 6, మొత్తము 6 లిఫ్ట్ ఇరిగేషన్ రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డిని అడిగాను, అన్నా నా నియోజకవర్గం ఎంతో వెనకబడిన ప్రాంతం, నా ప్రజలు ఎంతో వెనకబడి ఉన్నారు, మాకు రైతు కుటుంబాలు ఎక్కువ ఉన్నాయి, కూలీలు ఎక్కువ ఉన్నాయి, కాబట్టి నువ్వు నీళ్లు సాగునీరు తాగునీరు ఇస్తే తప్పకుండా నా నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందినట్లని చెప్తే తప్పకుండా నీకు ఇస్తా అని 6 లిఫ్ట్ ఇరిగేషన్లు ఇవ్వడం జరిగింది. ఇదే తెలుగుదేశం వాళ్ళు ఎన్నో రోజులు చెప్పారు, పులికనుమ నుంచి నీళ్ళు ఇస్తాము, పులికనుమ నుంచి రైతులు నీళ్ళు ఇస్తామని, కానీ ఎవరు చేయలేదు. దాన్ని ప్లాన్ వేసి నేను శ్రీనివాస్ రెడ్డి నాయకులందరూ కూర్చొని ఎలా చేస్తే మనకు నీళ్ళు వస్తాయని ఆలోచన చేసి దాన్ని తీసుకురావడం జరిగింది. ఊరికే షట్టర్ పెడతానని అప్పుడు తిక్కారెడ్డి పొక్లైన్ తీసుకోపోవడం జరిగింది. కానీ మాకు అలాంటి అలవాటు లేవు. మాట ఇచ్చిన ప్రకారం పైపులు కూడా వేయడం జరిగింది, వాళ్ళు పెట్టడం జరిగింది. త్వరలోనే వాళ్ళు కూడా నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే జగన్మోహన్ రెడ్డి మాకు పేదలు బాగుండాలి అనేది. మన పార్టీ పేదల పార్టీ, మాది పెత్తందారుల పార్టీ టీడీపీ వాళ్ళది. వాళ్ళంతా డబ్బు సంపాదనే, మాకెక్కడ డబ్బు సంపాదన ఆలోచన లేదు. డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి మీ అకౌంట్ లేక వేస్తున్న డబ్బులు ఒకసారి గుర్తుపెట్టుకోండి. ధనార్థాలు లేరు, ఎవ్వరు లేరు, మీ పాస్బుక్ లో మీ అకౌంట్ లోనే డబ్బులు పడుతున్నాయి. అదే తెలుగుదేశం వాళ్ళకి ఇలాంటి పథకాలు వచ్చింటే వాళ్ళ అర్థం మీకు అర్థం వచ్చే పరిస్థితి ఉండేది. అలాంటి పరిస్థితి మా పార్టీలో లేదు. పేదలు బాగుండాలి, అక్కా చెల్లెళ్ళు బాగుండాలి, అవ్వాతాతలు బాగుండాలి, విద్యార్థులు బాగుండాలి, ప్రతి కుటుంబం బాగుండాలని ఆలోచన చేసిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి అని మీరు అందరూ ఆలోచన చేసుకోవాలి. మీకు ఎన్నో మాటలు చెప్తారు, మీకు సంవత్సరాల కొద్ది వచ్చే డబ్బు చూడండి, రేపు ఎలక్షన్కి వస్తా 1500 ఇస్తారు, దాని ఆలోచన చేయొద్దండి. దాని ఆలోచన చేస్తే ఈ వచ్చే సంవత్సరం మీకు 1,00,000 2 లక్షలు నష్టపోతారు. దయచేసి ఆలోచన చేసుకోవాలి మీరు అందరూ. వాళ్ళు ఎన్నో మాటలు చెప్తారు, కర్ణాటక బస్సు ఫ్రీ, అలాగే 3 సిలిండర్ ఫ్రీ, ఇవన్నీ చెప్తారు. అప్పుడే కర్ణాటక వాళ్ళు తిట్టుకుంటున్నారు. మీరు కావాలంటే మీ బంధువులు ఎవరు ఉంటే కనుక్కోండి, బస్సులు ఎక్కే పరిస్థితి కూడా లేదు అక్కడ. అలాంటి పరిస్థితి మళ్ళా చంద్రబాబు నాయుడు ఇట్లాంటివన్నీ నాటకాలు ఆడి చాలా ఇబ్బంది పడతారు. ఇలాంటివన్నీ గుర్తుపెట్టుకొని తప్పకుండా జగన్మోహన్ రెడ్డి మళ్ళా తీసుకొస్తే మీ కుటుంబం ఎంతో బాగుంటుందని సభాముఖంగా తెలియజేస్తున్నాను. నిజంగా అర్థం చేసుకోవాలి మీరందరూ.
అక్క ఒక గెలుపు ఉండాలంటే మహిళల చేతిలోనే ఉందని చెప్తున్నారు సభాముఖంగా. ఆడవాళ్ళు అనుకుంటే ఏదైనా సాధిస్తారు. అందుకే జగన్మోహన్ రెడ్డి కూడా మిమ్మల్నే నమ్ముకొని ఉన్నాడు, మీ కుటుంబాలనే నమ్ముకొని ఉన్నాడు, ప్రతి ఒక్కరూ మీ మహిళల్నే నమ్ముకొని ఉన్నాడు ఆయన. అందుకే ఆలోచన చేసుకొని రేపు రాబోయే ఎలక్షన్ లో మన జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా మళ్ళా చూడాలని ఆశిస్తున్నారు. మీరందరూ కూడా మీ మనసులో ఉంది, కొంతమంది బయటపడలేకపోతున్నారు. అదే ఒకసారి గుర్తుపెట్టుకోండి. అదే తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళకే పథకాలు వచ్చాయి. ఈ రోజు మన పార్టీ వచ్చిన తర్వాత పార్టీలకు అతీతంగా, అంటే ఏ పార్టీలకు సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి పథకాలు వచ్చాయి. గుర్తుపెట్టుకోండి. దీంట్లో కూడా కొంతమంది తెలుగుదేశం వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కూడా ఆలోచన చేసుకోండి. అక్క చెల్లెళ్ళు, దయచేసి మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు తెలుగుదేశము, బీజేపీ, కాంగ్రెస్ మనం మేము ఆలోచన చేయలేదు. ఓటు వేసే రోజు మాత్రము జగన్మోహన్ రెడ్డి మాత్రం గుర్తుకు రావాలి. ఆ రోజు మీ చంద్రబాబు నాయుడు గుర్తుకు వచ్చాయంటే మీకు ఏ పథకాలు రావు. మళ్ళా మొండి చేయి చూపిస్తాడు. ఆయన మాటలు చెప్పే వరకే బాగుంటుంది కానీ పని చేసే ధనం కాదు. మళ్ళా నేను 14 ఏళ్ళు ఇండస్ట్రీ అంటే 48 ఏళ్ళు ఇండస్ట్రీ ఉన్నాను, 14 ఏళ్ళు ముఖ్యమంత్రి అంటాడు. 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి ఇన్ని పథకాలు ఇవ్వగలిగాడంటే ఆయన నిజంగా మొగాడని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదే 40 ఏళ్ళు ఇండస్ట్రీ ఉన్న చంద్రబాబు నాయుడు మీకు ఇచ్చిన డ్వాక్రా మహిళలకు రుణమాఫీ ఎందుకు చేయలేకపోయాడు? రైతులకు ఎందుకు రుణమాఫీ చేయలేకపోయాడు? విద్యార్థులకు డబ్బిస్తా అని చెప్పాడు, నిరుద్యోగులకి ఏ ఒక్కరికి ఇచ్చాడు ఒకసారి చెప్పమనండి. అలాంటి ముఖ్యమంత్రి వద్దని చెప్తున్నాను. దయచేసి వాళ్ళ అబద్ధాలు కోర్లు, వాళ్ళ మాటలు నమ్మకండి అని దయచేసి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. వాళ్ళని నమ్మితే నట్టేట మునిగిపోయినట్లని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీకు ఎందుకంటే ఎన్నో మాటలు చెప్తారు, మాటలు నమ్మకండి. పనిచేసే వాళ్ళ వ్యక్తి ఎవరు, పనిచేసి చూపించే వాళ్ళు ఎవరు అనేది ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. నిజంగా చెప్పండి, మీ కోసిగిలో మీ వార్డులో రోడ్లు వేసామా లేదా అని మీ మనస్ఫూర్తిగా మీరు ఆలోచన చేసుకోండి. ఈరోజు సాగునీరు తాగునీరు కూడా పులికల మీద నీళ్లు తెచ్చామా లేదా తప్పకుండా. ఎందుకంటే మీకు డైరెక్ట్ గా నీళ్లు భూగర్భ పై నుంచి తెడిస్తే తప్పకుండా జ్వరాలు వ్యాధులు వస్తాయి. ఎందుకంటే అలాంటి పరిస్థితి ఉండకూడదు. ఫిల్టర్ బెడ్ త్వరలోనే ఈ నెలాఖరు లోపల వచ్చే 15 కల్లా ఫిల్టర్ బెడ్స్ కూడా వస్తాయి. తప్పకుండా అప్పుడు దాన్ని ఫిల్టర్ చేసి ఈ గ్రామానికి నీళ్ళు ఇస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కటి మీరు ఆలోచన చేసుకుని ముందుకు పోవాలి తప్ప ఏ ఒక్కరు మోసగాని మాటలు విని దయచేసి మోసపోకండి. ఈసారి నిజంగా మీరు మనస్ఫూర్తిగా అనుకోండి, చెప్పాను కదా, మీరు కంకణం కట్టుకున్నారంటే కోసిగి మహిళలు ఏ మండలంలో కూడా ఆగలేరు. మీ మెజార్టీ మీరు చూపిస్తారని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందరూ ఆలోచన చేసుకొని రాబోయే ఎలక్షన్ ఇంకా 2 నెలలు 3 నెలలు ఉంది. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు మీ ఆశీస్సులతోనే. నేనే మా ఆశీస్సులు అని చెప్పడంలే, మీ ఆశీస్సులు అందరు ఉంటేనే మేమంతా ఈరోజు అసెంబ్లీలో కూర్చోగలుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి పదవిలో కూర్చోగలుగుతున్నాడు. మీ అందరి అభిమానం, ప్రేమ అన్ని మీ ఆశీస్సులు ఉండాలని కోరుతూ, నిజంగా మీరు ఈరోజు ఇంతమంది వచ్చినందుకు నాకు ఈ కోసం ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. తప్పకుండా మీరందరూ మీ ఆశీస్సులతో మళ్ళా నాలుగోసారి మీకు చేతులెత్తి జోడించి నన్ను ఎమ్మెల్యేగా చేసి మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేయాలని మేము అందరినీ ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. జై జగన్.
ఒక 5 మంది అండి.